ప్రేక్షకులందరికీ నమస్కారం. Kumbha rasi వారికి రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ నాలుగు గురువారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ద్వాదశ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని ప్రభావం వల్ల ఈరోజు Kumbha rasi వారికి శుభ సూచనల ప్రకారం పనులు విజయవంతంగా పూర్తవడం, బాకీలు వసూలు కావడం, సమయానికి డబ్బు అందుబాటులోకి రావడం జరుగుతుంది. గొప్ప వ్యక్తులతో పరిచయాలు ఏర్పడి సమాజంలో కీర్తి, గౌరవం పెరుగుతాయి. ఆశించిన దానికన్నా ఎక్కువ పురోగతి సాధించి సంపాదన పట్ల ఆసక్తి పెరుగుతుంది. ఆధ్యాత్మిక చింతన, కళాకారులకు సన్మానాలు, శుభవార్తలు, వివాహాలు కుదరడం, ఆర్థిక పరిస్థితి మెరుగుపడడం వంటి ఫలితాలు లభిస్తాయి. వ్యాపారంలో వృద్ధి, కొత్త వాహనాలు, గృహయోగం, వస్తుప్రాప్తి, కొత్త నిర్ణయాలు, లాభాలు, కొత్త పరిచయాల వల్ల ఆనందం కలుగుతాయి. విద్యార్థులకి చదువుపై ఆసక్తి పెరిగి విజయాలు సాధిస్తారు. ఉద్యోగస్తులకి మంచి పేరు, పదోన్నతి, విదేశీ ఉద్యోగ అవకాశాలు వస్తాయి. కుటుంబ సమస్యలు, ఆస్తి వివాదాలు పరిష్కారం అవుతాయి. స్త్రీలకి ఇబ్బందులు తగ్గి ఆనందం పెరుగుతుంది. వ్యాపారస్తులకి ధనప్రాప్తి ఉంటుంది. మొత్తంగా అన్ని రంగాల్లో సానుకూల ఫలితాలు లభించే శుభప్రదమైన సమయం. ఇక Kumbha rasi వారు ఈ రోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి, అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి కాలభైరవ అష్టకం పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.